హాయ్ అండి, ఈవేళ కొత్త కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ శారీ స్పెషల్ చూస్తే మీరు రియల్గా చూడండి ఈ శారీని, నిజంగా వెంటనే తీసుకెళ్ళిపోతారనమాట. అంత బాగుంది. బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది. లోపల డిజైన్ చూడండి, గోల్డ్ కలరు ప్రింటెడ్లో వచ్చింది అనమాట. ఎంత బాగుందో అంటే ఇందులో అంత క్లారిటీగా తెలియట్లేదు, కానీ రియల్గా మాత్రం చాలా బాగుంది శారీ. చాలా సాఫ్ట్గా ఉంది. ఈ శారీ కూడా చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. చాలా బాగుంది, మెత్తగా. నిజంగా సిఫాన్లో ఇంత మెత్తగా ఉండే శారీ ఉంటుందా? మనకి చెమట కూడా పీల్చుకునే అంత రేంజ్లో ఉందన్నమాట. బ్లౌజ్ వచ్చింది ఇలాగా. బ్లౌజ్ వచ్చిన తర్వాత ఇక్కడ మనకి సిప్స్ వర్క్ వచ్చింది అనమాట. అంటే అది స్టోన్ వర్క్ వచ్చింది. ఆ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఫ్లవర్స్ దగ్గర స్టోన్ వర్క్ వచ్చింది. మొత్తం అంతా ఫ్లవర్స్ అన్నీ స్టోన్ వర్క్ వచ్చింది. కాకపోతే ఈ వీడియోలో అస్సలు కనిపించట్లేదు. నేను దగ్గరగా పెట్టి చూపించమన్నాను కూడా. వీడియోలో అయితే నేను ఎడిటింగ్ చేసేటప్పుడు చూసాను, అసలు అయ్యో దీంట్లో అసలు కనిపించట్లేదే వీడియోలో అనిపించింది. కాకపోతే రియల్గా చూస్తే ఈ శారీ నిజంగా ఎంత బాగుందో. ఒకటికి మూడు రకాలు తీసేసాను అనమాట, అంత బాగా నచ్చేసింది. చాలా సాఫ్ట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ. ఈ శారీ కూడా చాలా బాగుంది, చాలా మెత్తగా ఉంది. దీనికి స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ అనమాట. చూడండి, బ్లౌజ్ వచ్చి డిఫరెంట్గా ఇచ్చారనమాట. చాలా బాగుంది బ్లౌజ్, చాలా సాఫ్ట్గా ఉంది. చూడటానికి ఏంటి ఇలా ఇచ్చాడండి, కాంట్రాస్ట్లో ఇచ్చారనమాట. చాలా బాగుంది. దీనికి దాని కలరు అంటే టెజల్స్ ఇచ్చారు కదా పౌటంచుకి, దానికి సేమ్ అనమాట. తర్వాత ఈ సారీ చూడండి, ఒక్కో దాని మించి ఒకటి నెట్టెడ్లో వచ్చింది. ఇది చూడటానికి నెట్టెడ్ అనిపించదు, కానీ నెట్టెడ్లో వచ్చింది. చాలా లైట్ వెయిట్ అనమాట. చాలా బాగుంది సారీ కూడా. ఇక్కడ ఈ సారీ చూడండి, ఈ సారీ స్పెషల్ ఏంటంటే చాలా లైట్ వెయిట్, పట్టు సారీయా అనిపించేలా ఉంది నిజంగా. దీనికి స్పెషల్ ఏంటంటే పళ్ళు అనమాట. పళ్ళు చూడండి ఎంత డిఫరెంట్గా ఇచ్చారో, దగ్గరగా చూపిస్తున్నాను. ఇదంతా వీవింగ్ అనమాట. మీరు ప్రింట్ అనుకుంటారు, కాదు, ఇదంతా వీవింగ్. క్లాత్ మాత్రం పేపర్ క్లాత్ ఉంటుంది కదా, అలా ఉంది. ఫుల్ సాఫ్ట్ అనమాట. చాలా బాగా నచ్చేసింది నాకు ఈ సారీ అయితే. కలర్ కాంబినేషన్ ఏంటి, సారీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి ఈ సారీ. ఈ సారీ ఇంత వెయిట్ ఉంది అనుకోవచ్చు, లోపల చాలా పేపర్లు దోపేశారు అందులోకి, అందుకు వెయిట్గా ఉంది. కాకపోతే అంచు చూడండి, మొత్తం అంతా వర్క్ వచ్చింది. వర్క్ వచ్చిన తర్వాత అంచు చాలా డిఫరెంట్గా అనిపించింది. వీడియోలో అంత క్లారిటీగా కనిపించట్లేదు, కానీ రియల్గా ఈ సారీ చాలా బాగుంది నిజంగా. ఈ సారీ తెచ్చిన సారీస్ ఉన్నాయి, ఒక్కదాని మించి ఒకటి ఉంది. ఇది కూడా చాలా మెత్తనమాట సారీ. ఇది కూడా వీవింగ్ వచ్చింది. మొత్తం అంతా జరీ జరీ అనమాట మొత్తం అంతా, అంటే పెయింటింగ్ అనుకుంటారు. చూడండి, దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను, చాలా బాగుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చే శారీ వచ్చేసి చూడండి, కనకాంబరం కలరు. అబ్బా పళ్ళు ఉంది, దీని బ్లౌజ్ కూడా సేమ్ అంటే రన్నింగ్లో ఇచ్చేసారు, కానీ చాలా డిఫరెంట్గా ఉంది. క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంది. ఇది కూడా జరీ వచ్చింది, అంటే మనకి పట్టు టైప్లా వచ్చిందనమాట. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది, బాగుంది. నేను తీసుకొచ్చే ప్రతి శారీ కూడా అస్సలు చూసుకోక్కర్లేదు, చాలా సాఫ్ట్గా ఉంటాయి. అందులో మాత్రం కాంప్రమైజ్ అవ్వను, ఎందుకంటే నాకులాగే అందరూ ఊహించుకుంటారు కదా మెత్తగా ఉంటే బాగుండు, వెయిట్ లెస్ అంటే వెయిట్ తక్కువగా ఉన్నది. ఈ శారీ కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ ఏంటి. బ్లౌజ్ కూడా చూపించాను కదా, అదే వచ్చింది. తర్వాత ఇదొకటి, ఇది కాటనా లేకపోతే మనకు పట్ట అన్నట్టు ఉంటుంది అనమాట, అంత మెత్తగా ఉంది శారీ. జస్ట్ లైట్గా మనకి నెట్టెడ్లా వచ్చింది, అంటే పెద్ద కాదు. చాలా బాగుంది, చెప్పడానికి కూడా చెప్పలేము, కడితే మాత్రం చాలా బాగుంటుంది జాబులు చేసే వాళ్ళకి అలా. ఇది చూడండి, ఇది డీసెంట్గా ఉంటుంది. ఇక్కడ టెంపుల్ డిజైన్ ఇచ్చాడు అనమాట, చాలా డీసెంట్గా ఉంటుంది. వర్క్ అయితే మనకి మగ్గం వర్క్ వచ్చింది అనమాట. సారీ అంతా అలా వచ్చింది. పళ్ళు చూడండి, నిజంగా ఒక్కదాని మించి ఏది నేను తక్కువ అని చెప్పలేను, ఒక్కదాని మించి ఒకటి ఉంది సారీ, చాలా బాగుంది. ఇంకా తర్వాత వచ్చి నా ఫేవరెట్ కలరు చూపిస్తాను చూడండి, ఎంత బాగుందో శారీ, బాగుంది నిజంగా. వెంటనే దీన్ని తీసి ఇంకా రెండో ఆలోచన లేదనమాట. బ్లౌజ్ చూడండి, పళ్ళు చూడండి, ఇంకా అసలు ఈ శారీస్ ఎంత ఉంటాయో ఒక్కసారి మీరు కామెంట్లో చెప్పండి. దాన్ని బట్టి ఈ శారీ ఎంత ఉంటే బాగుంటుందో, నేను ఎంత వేసానో నిజంగా ఆశ్చర్యపోతారో. దీని రేట్ ఏంటో కనుక్కుని నాకు కామెంట్లో చెప్పండి.
ఈ చీరల రేట్లు మీ ఊహకే వదిలేస్తున్నాను. ఒకవేళ మీరు చెప్పింది కరెక్టా కాదా అన్నది కామెంట్ బాక్స్లో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ వస్తూ ఉంటాయి.